సార్, మీది ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఎలా జరిగింది సార్?
సార్, నా ఎడ్యుకేషన్ నేను అంటే first to fifth Christian missionary school sir, Fatima విద్యాలయం అని చెప్పేసి అని. సో బేసిక్ అంటే నా నేను నేను కొద్దో గొప్ప ఇంగ్లీష్ మాట్లాడుతున్నా అంటే కారణం అది ఆ స్కూల్. దాని తర్వాత సిక్స్త్ వచ్చేసి నిజామాబాద్ ఆ, బోధన్లో వాసు హై స్కూల్లో చదివాను sir. So seventh to tenth మహబూబ్నగర్లో modern high స్కూల్లో చదివాను sir. So modern high school అనేది ఎయిడెడ్ స్కూల్ సార్. సో మాకు చైర్మన్ వచ్చేసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ఎవరు ఉంటే వాళ్ళు చైర్మన్ ఉండేవాళ్ళు సార్. అది కూడా ఒక యాడెడ్ ఫ్యాక్టర్ నాకు. ప్లస్ దాని తర్వాత ఇంటర్మీడియట్ శ్రీ చైతన్య బైపీసీ చదివాను సార్. సో బీడిఎస్ సీట్ రావడం జరిగింది, కానీ అప్పుడు కొన్ని ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల నేను అది చేయ చేయలేకపోయాను. అప్పుడు డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్ అనే కోర్స్లో ఎన్రోల్ అయిపోయి అది చేస్తూనే సైమల్టేనియస్గా ఓపెన్ డిగ్రీ చేశాను sir. Doctor B R Ambedkar open university నుంచి Two thousand ఎయిటీన్లో పాస్డ్ అవుట్ సార్.
Open degree.
అంటే టూ థౌజండ్ ఎయిటీన్ అంటే నైన్టీన్లో రిజల్ట్స్ వచ్చేదాన్ని. సో ఓపెన్ డిగ్రీ అంటే నేను ఓపెన్ డిగ్రీ చేయడానికి కారణం కూడా ఏంటంటే సార్, టూ ఇయర్స్ ఏదైతే డిఎడ్ స్పెషల్ ఎడ్యుకేషన్లో ఎన్రోల్ అయ్యానో దాని తర్వాత మళ్ళీ త్రీ ఇయర్స్ అంటే నేను త్రీ ఇయర్స్ ఆగాలి. సో నా లక్ష్యం ముందు నుంచి కూడా సివిల్ సర్వీసెస్ క్రాక్ చేయడం ఉండే. సో ఆ వెయిటింగ్ అనేది కాకుండా త్వర తొందర తొం- త్వరగా స్టార్ట్ చేస్తే, అంటే అప్పుడు ఎట్లుండేది సార్, అది లక్ష్యం చాలా పెద్ద లక్ష్యం అనమాట. సో తొందరగా స్టార్ట్ చేస్తే అది తొందరగా అచీవ్ చేయగలుగుతాం అనే దాంట్లో సైమల్టేనియస్గా నేను డిగ్రీ చేయడం జరిగింది. డిగ్రీ చేసిన తర్వాత అటెంప్ట్స్ స్టార్ట్ చేయడం జరిగింది ట్వంటీ నైన్టీన్ నుంచి. సో అక్కడ నుంచి ఒక త్రీ యూపీఎస్సీ మెయిన్స్ రాసా, త్రీ త్రీ యూపీఎస్సీ అటెంప్ట్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ట్వంటీ ట్వంటీ టూలో ఈ group one నోటిఫికేషన్ పడ్డప్పటి నుంచి group one కే ఇవ్వడం జరిగింది సార్. ఇప్పుడు deputy collector గా సెలెక్ట్ అయ్యాను. ఫర్దర్గా కూడా యూపీఎస్సీ రాస్తాను సార్.